దూరంగా ఉండిపోయి ఆ మైక్రో లెవెల్లో ఉన్న సమస్యలు అర్థం కావాలి ఒకసారి ఎంతసేపు అధికారులు చెప్పిందో లేదంటే థర్డ్ ఫోర్త్ పర్సన్ వ్యక్తులు చెప్పిన అర్థం అవుతుంది కానీ ఒకసారి మనం ప్రత్యేకించి ఉదాహరణకి నేను మొన్న అరకు మన ఈ మన ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్తే ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్తే నేను చెప్పులు వేసుకుని నడుస్తున్నాను ఆ వర్షంలో కూరుకుపోయి చెప్పులు రావట్లేదు బయటికి ఇరుకుపోయి మళ్ళీ ఇంకా చెప్పులు వదిలేల్సి వచ్చి వదిలిచి నడుస్తున్నప్పుడు ఒకవైపు సరైనంగా లేవు అంటే మేము చూడాలంటే మామూలుగా మళ్ళీ నడవడానికి ఇబ్బంది పడతాం మీకు తెలిసేది ఎలాంటి అలాంటి శుభ్రత లేని శుభ్రత అంటే నేను ఉద్దేశం అంటే బహిర్భూమికి కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయి అటు అన్నిటి మధ్యలో ఎంత ఈ అనుభవం నాయకుడికి చాలా అవసరం ఒక లీడ్ చేసే వ్యక్తికి చాలా చాలా అవసరం ఇప్పుడు నా దగ్గర కూడా సవ్ ఐ వాంట్ బిఎ లీడర్ అంటే ఇప్పుడు నాకు ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది నేను మరీ చూపిస్తాను ధైర్యం వస్తుంది సార్ ఈ గో మీరు వెళ్ళి మా మీరు వెళ్ళి కూడా నాకు రోడ్డు మీదగా సో నాకు అందుకని ఇవన్నీ ఎస్పెషల్ ఏజెన్సీ ప్రాంతాల్లో తిరిగింది క్యాబినెట్ మీటింగ్లో కూర్చొని కొన్నిసార్లు మన కలెక్టర్స్ మీటింగ్లో కూర్చొని ముఖ్యమంత్రి గారు చెప్పి ఇవన్నీ నాకేమని కల్ కల్పించింది నాకేం కనిపించిందంటే నా పేషీతో వెళ్ళి ఒక జిల్లాలో కూర్చోవడం చాలా అవసరం అంటే ఒకసారి ఏమనిపిస్తుంది అక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన ఎలా మన అంటే మన ఊరిలో విజయనగరం ఏజెన్సీ ప్రాంతంలో విజయనగర్ అయితే రాకే కొత్త మనం యువత అది మా రోడ్లో క్వాలిటీ లేదు స్థానికంగా సర్పంచ్ కానీ వీళ్ళు కానీ సరిగ్గా క్వాలిటీ రోడ్స్ వేయట్లేదు ఒకసారి వచ్చి నేను ప్రతిసారి రోడ్డు మీద ఏదో పని మీద వెళ్తా తిరగడం కాకుండా అక్కడే స్టేషన్ అక్కడ స్టేషన్ అయ్యి అక్కడ ఒక బస్సు చేసి ఒక మేక్షిప్ క్యాంప్ ఆఫీస్తో పెట్టుకొని అక్కడికి కనుక ప్రజలకి సమస్యలు మనం అర్థం చేసుకునే ధైర్య విధానం వేరు ఉంటుంది రెండు పరిష్కారం వెతగ్గానే ఒకసారి అధికారులు కూడా కొంత మోటివేషన్ ఉంటుంది వాళ్ళకు కూడా మనం ఇంత దూరం వచ్చామంటే వాళ్ళు కూడా మోటివేషన్ పెట్టుకుని చెప్పి పనిచేసే అవకాశాలు అలాగే వీ కెన్ మేక్ పీపుల్ అఫీషియల్స్ మోర్ అయింటాయి దట్ ఇస్ వన్ రీజన్ అంటే అంటే కనీసం ఒక పద్నాలుగు రోజులు ఇలాంటి జిల్లా పర్యటనలో మీకు కనీసం పద్నాలుగు రోజులు ఉండాలి బాగుంది అది అది ఒక జిల్లాల రెండు జిల్లాల ఎలా అనేది కొంచెం నేను నాతో పాటు చాలామంది కదలాలి కదా సెక్యూరిటీ ఒకటి చూసుకోవాలి అంటే నా ఒక్కడికి సౌకర్యం కాదు కదా ఇంతమంది నాతో కూడా ఒక నూట యాభై రెండు మంది ఉంటారు అది బస్సు తిండి ఏర్పాటు బస్సు ఏర్పాటు ఇవన్నీ కూడా కొంచెం